హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. Welcome back to my channel DSDJ daily vlog. ఇంకైతే 11:30 అట్లా అయిందండి టైం అయితే. ఇంకా సాటర్డే రోజు ఇంకా పిల్లలంతా వెళ్ళిన తర్వాత వంట అంతా కొంచెం తెల్లారే పచ్చడి అంతా అయిపోయింది, చేసేసాను. సరే ఇంకైతే సిమెంట్ పడి ఆ రోజు వర్కర్స్ రాలేదన్నమాట. ఇంకా మెట్లంతా కడిగి నేను ఒక 2 వారాలు అవుతుంది మొత్తం మెట్లంతా కూడా కింద వరకు కడగడం మేము ఒక 2 వారాలు అయిందనమాట. సిమెంట్ పడిపోయి బాగా గట్టిగా పేరకపోయిందనమాట, వర్క్ జరుగుతుంది కదా దానివల్ల. సరే ఇంకైతే బకెట్లతోనే పట్టి పట్టి బాగా పైనుంచి అయితే కింద సందు మా అత్తమ్మ వాళ్ళ వరకు బాగా కడిగేసాను అనమాట. మెట్లంతా కూడా కడిగేసాను, బాగా నీట్గా అయితే కడిగి పెట్టేశాను. మళ్ళీ మళ్ళీ కడిగే పని లేకుండా ఒక వారం వరకు ఇంటి ముందు వరకు కడుక్కుందాంలేని సరే అని చెప్పి ఇంకా మా వారు వెళ్ళేసి కింద వర్క్ కోసం అని దిగేశారు. వెళ్ళేటప్పుడు మళ్ళీ కింద నుంచి పైకి ఎక్కి వచ్చారనమాట. ఏమనంటే ఎదురుగా కింద నల్ల కుక్క ఒకటి ఉంది, శనివారం కదా, మనం ఏదైనా బిస్కెట్, రస్కు, రోటీ కానీ ఇట్లా ఏదైనా కూడా పెడితే మంచిది, శనివారం ఎవరైనా కూడా పెడితే మంచిదంటండి, మీకు తెలిసే ఉంటుందిలేండి. సరే అలా పెడదామని చెప్పి మళ్ళీ ఎక్కువచ్చాను అనే కొద్దికి ఇంకైతే ఇంకా రస్క్ ప్యాకెట్ ఒకటి కట్ చేసి హాఫ్ ప్యాకెట్ అయితే పెట్టాను. చుట్టూ ఇంకా 2-3 కుక్కలకు కూడా పెట్టామని చెప్పి అనేసి ఇచ్చానమాట పేపర్లో కట్టి. ఇంకా మా వారు అది తీసుకొని వెళ్తున్నారనమాట వర్క్ ఆడ కుక్కలకు పెట్టడానికి. అవి తీసుకొని పోయి పెట్టేసి అట్లే వర్క్కి వెళ్ళిపోతాను నేను అని చెప్పి అన్నారు. వేరే చోట జరుగుతుందన్నమాట, గాంధీ రోడ్లో. ఇంకైతే అట్లా బయలుదేరారనమాట 11:30కి. కొంచెం లేటుగానే వెళ్ళారు. ఇంట్లో పని అంతా పైన నీళ్ళు పట్టడము అవి జరిగిందనమాట తెల్లారి. ఇంకా అట్లా అట్లా లేట్ అయిపోయింది. సరే పని వాళ్ళు కూడా ఇద్దరు ముగ్గురు రాలేదు. సరే ఉన్న వాళ్ళతో చేయించుకుంటామని వెళ్ళారనమాట. ఇంకైతే నేను ఒక టబ్బుకైతే చేరిందండి. షూలన్నీ కూడా వైట్, బ్లాక్, సాక్సులు వైట్, బ్లూ అన్నీ కూడా ఒక టబ్బుకైతే వచ్చేసిందనమాట. ఉతకడానికి నేనైతే ఉతకలేనండి, అవన్నీ కూడా అట్లే ఉంటాయి. సరే ఇంకా చేత్తో ఉతకలేను నేను, మిషన్కి అయితేనే వేస్తాను. ఆ మిషన్ ఏ లగ్నాన్ని తీసానో కానీ చాలా మంచి మిషన్ అండి, ఐఎఫ్బిది. చేత్తో మనం ఎలా కొడతామో అలా కొడుతుందన్నమాట స్పీడ్ అయితే. సరే ఇంకా టబ్బుకైతే ఉన్నింది, చూసారు కదా ఎంత నల్లగా ఉందో. ఇంకా దీనికోసం అయితే నేను కొద్దిగా జెంటిల్ లిక్విడ్ అయితే వేసేసాను అనమాట. ఇవన్నీ అన్నీ వేసేసాను ఒకేసారి. వేసేసి మామూలు పాయింట్ వరకు కిందకి దింపి పెట్టేశాను. ఇంకైతే లిక్విడ్ ఒక 2 స్పూన్లు అనుకోండి, అట్లా నేనే ఉల్తారుగా నాకు తెలిసిపోతుంది, ఆ విధంగా అట్టయితే పోసాను అనమాట ఆ లిక్విడ్. మామూలుగా ఇంకేదేదో సోడా అంట అట్లా ఇట్లా వేస్తే పోతాయి అని అంటారు, నిమ్మప్పు, సోడా ఇట్లాంటివి, సాల్ట్ అని. నేను అవన్నీ ఏమి వేయలేదు, వెయ్యను. ఈ సర్ఫ్ లిక్విడే ఒక రవ్వ వేసేస్తాను అనమాట వారానికి. ఇప్పుడు ఈ మధ్యలో అయితే సిమెంట్ పడి చాలా దుమ్ము పట్టిపోయాయి అనమాట పిల్లల షూలన్నీ సాక్స్లన్నీ కూడా పడిపోతూ ఉంటాయి నేను ఉతికి పెడితే ఉంటే కూడా. సరే అని చెప్పి ఇంకా ఎక్కువైతే మురికి చేరిపోయింది. ఇంకా మిషన్కి అయితే వేస్తున్నాను అనమాట, కొద్దిగా లిక్విడ్ వేసి మిషన్కే వేసేస్తున్నా, ఉతకడం లేదు నేను చేత్తో అయితే.
సరే మిషన్ కిందకైతే తెచ్చి పెట్టేసాము. దాన్ని అయితే బాత్రూంలో లోపల కట్ట పెట్టి పైపుని ఆ లోపలికల్లా పెట్టేసామండి. ముందు ఉనింది కిందనే, సరే మనీ పైకి ఎత్తుకుని పెట్టాము. మళ్ళీ ఇంకా పైన వర్క్ స్టార్ట్ సడన్గా అనుకొని చేస్తున్నారు కదా, మళ్ళీ తెచ్చి కింద పెట్టుకున్నాం అనమాట. మిషన్ ఎన్నిసార్లు పైకి కిందకి తిరుగుతుందో, ఏదైనా పార్ట్స్ పాడు ఊడిపోతుందని భయం వేస్తుంది. చాలా బరువు అనమాట వాషింగ్ మిషను. మనలాంటి వాళ్ళు ఎత్తలేము. ఇద్దరు ముగ్గురు అయితే పట్టుకొని వచ్చి కిందకి పెట్టడం, పైకి ఎత్తుకొని పోవడం అలా జరుగుతూ ఉందన్నమాట. అన్నిసార్లు దింపినా పైకి ఎత్తుకొని పోయినా కూడా మిషన్ అయితే ఏమాత్రం పాడవలేదు. మొన్న ఒక రోజు అయితే బాగా పాడైపోయి, అంటే మిషన్లో నీళ్ళు కిందకు పోలేదన్నమాట, అలా ఉండిపోయింది. దానికి ఒక చెప్తాను చిట్కా అయితే. ఇప్పుడైతే ఆ షూలు సాక్స్లు అన్నీ కూడా ఉతికేసాను చూడండి. ఈ టబ్లో ఎంత నీట్గా, ఎంత వైట్గా, ఎంత మంచి స్మెల్ వస్తూ ఎంత బాగున్నాయో చూడండి. ఒకే 20 మినిట్స్లో అయితే మనకు ఉతికేసి ఇచ్చేసింది అనమాట. డ్రై కూడా చేయించేసింది. ఇంకైతే నేను ఎండకు లైట్గా ఆరబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా చేసుకుంటానండి. కొంతమంది మిషన్లో షూలు సాక్స్లు వెయ్యరు కదా, నేనైతే వేసుకుంటానండి. ఇంట్లో ముగ్గురు పిల్లల్ని చూసుకొని, ఇంట్లో మా వారు ఒక బిడ్డే అనుకోండి, ఆయనకి చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ, పిల్లలు వెళ్ళిన తర్వాత ఎంత పని ఉంటుందో అన్నీ కూడా సంతోషంగానే హ్యాపీగానే ఓపికగా చేసుకుంటూ ఉంటే హడావిడి లేకుండా పని అయితే ఉంటుంది, అందరికీ ఉంటుందిలేండి. కాకపోతే నేను ఎలా చేసుకుంటాననేది చూపిస్తున్నా. ఇంకైతే అన్నీ బాగా తెల్లగా బాగా ఉతికేసాను. షూలు కానీ బ్లాక్ వైట్ సాక్స్ కానీ అన్నీ ఆరబెట్టడానికి జాగా లేక నా పరిస్థితి చూడండి. ఇట్లా కమ్మిలకంతా కూడా వేసుకుంటూ ఈ విధంగా పైనుంచి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి ముందరంతా కూడా వేసేసాను. ఇంకైతే ఆ స్టాండ్లోనే పెట్టేశాను అనమాట. ఆ షూలన్నీ కూడా ఆరనీళ్ళు అట్టే ఎండ వస్తుంది అక్కడ. ఇంక ఈ పక్కంతా రాదు పైన మాకు సరిగా. ఇంకా పైనంతా పూర్తి చేస్తే మళ్ళీ వస్తుందండి. ఇంకా ఆ విధంగా ఈ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మొత్తము అన్నీ ఆరిపోయింది. మధ్యాహ్నం 1:30 2 అవుతుందండి టైం అయితే. మేము భోజనాలు కూడా అయిపోయింది మాకు. మా వారు అప్పుడే వచ్చేసారు. నా పని అయితే అవ్వలేదు కానీ అంతవరకు అయింది. అంత లోపల ఆయన పని చూసుకొని కూడా ఇంటికి వచ్చేసారనమాట. ఇట్లా ఉంటుంది బట్టలన్నీ ఇట్లా కమ్మిలకి ఆడ గ్యాప్ ఉంటే ఆడ ఆరబెట్టేశాను. ఇట్లా ఉంటుంది నా పని సాటర్డే రోజు. ఇంకా మేమైతే భోజనాలు అయింది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.